అందరికీ నమస్తనుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Congress party అధికారంలోకి వచ్చి డిసెంబర్ 9 తారీఖు వస్తే 2 ఏళ్ల పొద్దు కంప్లీట్ అవుతుంది. దాదాపు ఇంకో 10-15 రోజులు అయితే అటు ఇటు 2 వెళ్ళి 3లో పడుతుంది. రైట్. వచ్చి రాగానే సంవత్సరం లోపు, సంవత్సరం వరకు విజయోత్సవాలు అని చెప్పేసి, ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకుంటా ప్రజాపాలన విజయోత్సవాలు జరిపింది కాంగ్రెస్ పార్టీ. మనందరికీ తెలిసిందే. దాదాపు 6 గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు 13, 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు ఇచ్చిన ముచ్చట మనందరికీ తెలుసు. అమలు ఏది సారు అని అంటే శూన్యం. అక్కడ ఏమన్నా అమలైనయా? ప్రజలకు ఏమన్నా ఫలాలు అందినాయా? ఫలాలు అందితే ప్రజల పరిస్థితి గిట్ల ఎందుకుంటుంటాయి? ఇయ్యల్లా ఇంత దారుణంగా, ఇంత దుర్భరంగా ఎందుకుంటుండే? మైనస్లలో పడిపోయింది కదా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. ప్రతిద్రవ్యోల్బణం ఏర్పాటైంది కదా. వరుసగా 3 నెలల పొద్దు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఈ 3 నెలల పొద్దును తీసినట్లయితే ప్రతిద్రవ్యోల్బణం అంటే డీఫ్లేషన్లకు వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఏమంటాడల్లా ముఖ్యమంత్రి revanth reddy? ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీ నిలబెట్టుండ్రి సారు, మీరు ఇచ్చిన పెండింగ్ పిఎల్, డిఏలు, డిఆర్, పిఆర్సీలు ఏవైతే ఉన్నాయో అవి 15 రోజుల లోపే విడుదల చేయండి, విడుదల చేస్తా అని చెప్పిండ్రు. మేము అధికారంలోకి వస్తే 15 రోజుల లోపే విడుదల చేస్తాము అని చెప్పిండ్రు. ఏమాయ సారు అని చెప్పేసి 2 ఏళ్ల పొద్దాయాలు మొత్తుకోబట్టి ఆర్టీసీ కార్మికులకు ప్రభుత్వంలో విలీనం చేయండి సారు, పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయండి సారు అని చెప్పేసి వాళ్ళు మొత్తుకోబట్టి దాదాపు 2 ఏళ్ల పొద్దాయి. ప్రభుత్వంలో విలీనం ముచ్చట పోయిన ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయమే, దాన్ని కాలయాపన చేసుకుంటే ఇంకా సాగించుకుంటా ముందరికి నడుస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు ధర్నాలు చేస్తామన్నా పనుభారం పెరుగుతూ ఉన్నదని అన్నా కూడా వాళ్ళకి ఎస్మా చట్టం ప్రవేశపెట్టి మీ అందరినీ ఉద్యోగాలలో లేకుండా చేస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇదంతా నడుస్తూ ఉన్నది. ఇలా నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ అంశం అంటే, ప్రజాపాలనకు సంబంధించి విజయోత్సవాలకు సంబంధించి, ప్రజాపాలన విజయోత్సవాలకు సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు ఖాళీ పేపర్ యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్, ఫ్లెక్సీలు, బోర్డులు వాటి కోసం అక్షరాల 25 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఎవరు సొమ్మని ఇట్లా తలగబెడతా ఉన్నారు? ఏదైనా పథకం అమలు చేయండి సార్ అంటే పైసలు లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన మాట అమలు చేయండి సార్ అంటే నన్ను గోష్ణ రూపాయి లేదు నా దగ్గర, నన్ను వండుక తింటారా చెప్పుండ్రి, ఎవరు నమ్ముతలేరు, రూపాయి అప్పు ఉడతలేదు, ఎవరు నమ్ముతలేరు, ఆడ పోయి నిలబడితే చెప్పులెత్తుకపోయి దొంగను చూసినట్టు చూస్తాన్రు, ముఖం మీదనే తలుపులేస్తాన్రు అని చెప్పేసి గిన్ని ముచ్చట్లు. మళ్ళా మన దగ్గర 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నది, మనకేం తక్కువ లేదు అని చెప్పేసి లంక బిందెలు ఉన్నాయని అనుకొని వచ్చినా మొత్తం ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పేసి ఓసారి మీకు ఎన్ని కావాలో చెప్పుర్రి నేను ఇస్తా, మనదేమన్నా లోటు బడ్జెటా, మనకేమన్నా ఆర్థిక వ్యవస్థకు ఏమన్నా లోటు ఉన్నదా అని చెప్పేసి మాట్లాడతారు. మళ్ళీ ఒక్కసారి అప్పుడే మాట మారుస్తాడు, అప్పుడే ఏమో మాట్లాడతాడు. నిజమైన ముచ్చటేంది?
ఇలా ప్రభుత్వం నడపలేకపోతున్నా, రూపాయి అప్పు పుడతలేదు, ఏం చేయలేకపోతున్నా. కానీ నిజమైన వాస్తవం ఏంది? ఇవి పోయిన 10 ఏళ్ళల్లో అయిన అప్పు ఈక్వల్ టు ఈ 2 ఏళ్ళల్లో అయిన అప్పు సమానమైంది. ఇప్పటికీ నేను ఇంకా లెక్కలు బయటకు తేలలే, ఈ 2 నెలల్లో ఇంకెన్ని చేసిండ్రో తెలియదు. కానీ 2 నెలల కింద వచ్చిన అప్పే 2,54,000 కోట్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రా? ఏమన్నా శంకుస్థాపనలు చేసిండ్రా? పెండింగ్లో ఉన్న భవనాలు పూర్తి చేసిండ్రా? లేకపోతే కొత్త బిల్డింగులు కట్టిండ్రా? ఇత్తమొన్న ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రా? ఇందిరమ్మ ఇండ్లకు అందరికీ 5-5 లక్షల రూపాయలు మంజూరు చేసిండ్రా? రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చిండ్రా? రైతు రుణమాఫీ సంపూర్తిగా పూర్తి చేసిండ్రా సంపూర్ణంగా? ఉద్యోగులకు ఏమన్నా నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఏమన్నా ఇచ్చిండ్రా? ఏం చేసిండ్రు మీరు కొత్తగా? ఇలా ఖజానా మొత్తం ఖాళీ అయిందని ఓపారి మాట్లాడతారు, ఖజానా ఫుల్ ఉందని చెప్పేసి ఓపారి మాట్లాడతారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్చరికలు జారీ చేస్తారు. ఎవరన్నా ముందడికి పోతామని చెప్పేసి మాట్లాడితే అది లేదు ఇది లేదు రూపాయి లేదని చెప్పేసి మాట్లాడతారు. మేడిగడ్డను రిపేర్ చేయకుండా కావాల్సుకొని కాలయాపన చేసి ఇప్పుడు కాళేశ్వరం ఒకటే దిక్కు మొర్రు అని చెప్పేసి మొత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎలాంటి సంస్థ తనంతట తానే రిపేర్ చేస్తామని మొత్తుకున్నా కూడా కనీసం రిపేర్ చేస్తే మేము ఆరోపణలు చేయడానికి అవకాశం ఉండదు అని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ సర్కార్ మేడిగడ్డను ముట్టుకోనియకుండా చేసింది. ఇలా ఈ పరిస్థితి ఉన్నది. ఇది వేణుగోపాల్ అని చెప్పేసి న్యాయవాది ఆర్టీఐ చట్టం కింద ఇది పెడితే ఇగో ఈ ముచ్చట్లన్నీ బయటపడ్డాయి, సంచలనమైన విషయాలు చూడుండ్రి. Department of information and public relations Hyderabad అని చెప్పేసి ఇగో RTI application for Shri Mamidi Venumadhav Hyderabad received in this office on 18/2/2025 from assistant secretary and PIO to government GAD INPR department. Ego number ఇక్కడ ఇచ్చిండ్రు. ఇది డేటు 3/2/2025 నాడు ఇచ్చిండ్రు. మొత్తం మీద this office ఈ నెంబర్ ఇదంతా ఇచ్చిర్రు. ఇగో ఆయన 3 తారీఖు నాడేమో ఇస్తే 19 తారీఖు నాడు ఇదంతా వచ్చింది. మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు మీరు. With reference to the application of Shri Mamidi Venumadhav Hyderabad in the reference first అని చెప్పేసి ఇదంతున్నది. This department has taken up the print media department payment publicity on 1 year celebrations of Prajapalana Praja Vijayostavalu from 14/11/2024 to 9/12/2024 for amount and 24,82,15,070 rupees. ఇక చూడుర్రి, మొత్తము అక్షరాల 24,82,15,070 రూపాయలను ఖర్చు పెట్టింది ఖాళీ. ఇది అన్నిటికి కాదు, మళ్ళీ అందులో స్టేజ్ ఖర్చులు వేరే, ప్రజలను రప్పించడానికి ఖర్చులు వేరే, అక్కడ తిండి ఖర్చు వేరే, అక్కడ ఇంకా వేరే సౌండ్ సిస్టమ్ ఖర్చు వేరే వేరే. ఈ విజయోత్సవాలకు సంబంధించి ఇంకా 9 రోజులు సెలబ్రేషన్స్ ఏవైతే జరిపిరో వాటన్నిటికీ వేరే ఖర్చు. ఖాళీ ఇది వాళ్ళ పబ్లిసిటీ కోసం, విజయోత్సవాలను పబ్లిసిటీ చేసుకోవడం కోసం, ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి పబ్లిసిటీ చేసుకోవడం కోసం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పేపర్లు కావచ్చు, పత్రికలు కావచ్చు, ఇటు పోతే హోర్డింగ్లు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, వీటి కోసమే ఖర్చు చేసిన పైసలు 25 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర. ఎవరి సొమ్మిది? ఎవరి నెత్తి మీద రుద్దుతా ఉన్నారు భారం? ఏం సొంత తలా ఎమ్మెల్యే 5 లక్షల రూపాయలు వేసుకుని ఖర్చు పెట్టిన పైసలా ఇవి? ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి తలా ఓ ఎమ్మెల్యే 10-15 లక్షలు స్వతహాగా వేసుకొని ఖర్చు పెట్టిన రూపాయలా ఇవి? తలా 15 లక్షలు 20 లక్షలు వేసుకొని ఖర్చు పెట్టిన రూపాయలా కాదు, ప్రజల సొమ్మిది, ప్రజాధనము. పాతకాలంలో సామెత ఉంటుండే, ఆ వాళ్ళు ఇంట్లోకెళ్ళి పెడుతున్న అర్ధి అవ మనను కొట్టి మనకే పెడతాండ్రు అని చెప్పేసి. ఇప్పుడు మనల్నే కొడతాండ్రు, కానీ మనకు రూపాయి ఖర్చు పెడతలేరు. ప్రజలల్లో పైసలు లేవు, రొటేషన్ అయితలేదు, మార్కెట్లో రూపాయి తిరుగుతలేదు, కొనుగోలు శక్తి పడిపోయింది. పండుగల పూట కూడా కావాల్సుకునే కొనుక్కోలేని పరిస్థితులలో ప్రజలు ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఒక 20-30 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ వెనకకు పట్టుకొని పోతా ఉన్నారు. ఏదో నామకే వాసు మీదికి పిఆర్ టీంలతోని గొప్పలు రాయించుకుంటున్నారు తెలంగాణ గురించి, కానీ తెలంగాణ పరిస్థితి అంత మంచిగా ఏమీ లేదు. ఇప్పుడు ఆయననే చెప్పిండు కదా, వచ్చే రూపాయి పెట్టుబడి రాకుండా, రూపాయి ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెట్టకుండా వచ్చే పెట్టుబడులు అటే పోయేటట్టు ఎన్ని ముచ్చట్లు చెప్పిర్రు ముఖ్యమంత్రి revanth reddy. ఇంత ఘోరమా, ఇంత అధ్వానమా ఉన్నా? వెళ్ళిపోయిన కొంపలు ఎవలేం చేస్తే ఏందన్నట్లు ఎవరి పైసా ఎందుకు ఇంతగానం ఈ రీతిలో ఖర్చు పెడుతున్నారో తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ పార్టీ నాయకులైనా. ఇప్పుడు మళ్ళీ రెండో సంవత్సరం పూర్తి కాబోతున్న సందర్భంగా డిసెంబర్ 9 తారీఖు నుంచి, 9 తారీఖు నుంచో లేకపోతే ముందుగానే మొదలు పెడతారో తెలియదు, మళ్ళీ ప్రజాపాలన విజయోత్సవాలు సురువు చేస్తారట, మొదలు పెడతారట. ఏ విధంగా ప్రజాపాలన విజయోత్సవాలు చేద్దామని అనుకుంటారో నాకైతే అర్థమైతలేదు. ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉన్నారని విజయోత్సవాలు చేస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు బోరాలు పెంచి బొర్రెలు పెంచి మొత్తం మీద బొర్రెలు బోరాలు నింపుకున్నందుకు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా, ప్రజల పొట్ట మీద కొడుతున్నందుకు విజయోత్సవాలు చేస్తారా, హైడ్రా పెట్టి పేదల ఇండ్లు ఛిద్రం చేసి పేదల బతుకును బజారు కీడ్చినందుకు విజయోత్సవాలు చేస్తారా, రైతులు దాదాపు 700 మంది బలిమికి జీవి తీసుకున్నారు వచ్చిన రెండేండ్ల పొద్దుల, అందుకు విజయోత్సవాలు చేస్తారా, రైతు బీమా కుటుంబాలకు అందక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అందుకు విజయోత్సవాలు చేస్తారా, కళ్యాణ లక్ష్మి కింద రెండు ఇది కేసీఆర్ లక్ష 1,16,000 ఇస్తున్నారని చెప్పేసి 1,16,000తో పాటు తులం బంగారం ఇస్తాము అని చెప్పేసి ఈ ఇయర్ మాట తప్పినందుక, మాట అమలు కాకుండానే మాట తప్పినందుకు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా? నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట తప్పి ఇలా నిరుద్యోగుల నుంచి తీవ్రమైన తిరుగుబాటు కండ్లారా చూస్తున్నందుకు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా? ఎందుకు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారు? ప్రభుత్వ ఉద్యోగుల కళ్ళల్లో ఆనందం చూసినందుకు చూసిండ్రని ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా? ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన హామీలు నెరవేర్చినమని ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా? ఉద్యమకారులకు 250 చదరపు అడుగుల జాగా కేటాయిస్తామని చెప్పేసి దోకా చేసినందుకు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారా? ఏమిటికి ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారు? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఏ విధంగా తెలంగాణ ప్రజలను ఉద్ధరించిందని ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తారు? ఖాళీ మీడియాకు వాళ్ళ పబ్లిసిటీ కోసమే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినంటే మిగతా వాటికి ఎన్ని కోట్లు కలిసి ఎన్ని కోట్లు, దాదాపు 100 కోట్లు దాటచ్చు ఖర్చు. ఇప్పుడు కూడా గంతే దాటుతుంది, అంతకు మించి కావచ్చు. రైట్. మొత్తం మీద ఇది ఆర్టీఐ పెడితే మామిడి వేణుమాధవ్ అని చెప్పేసి ఆ న్యాయవాది ఆర్టీఐ పెడితే సంచలనమైన నిజాలు బయటకు వచ్చినాయి. పోయిన సంవత్సరం చేసిన ప్రజాపాలన విజయోత్సవాలకు గాను దాదాపు 25 కోట్ల రూపాయలు కేవలం పబ్లిసిటీ కోసమే, యాడ్లకు, పత్రికా ప్రకటనలకు మాత్రమే ఖర్చు పెట్టింది కాంగ్రెస్ సర్కార్. ఇగో ఇది కథ. ఎవరన్నా హామీలు అమలు చేయమంటే పైసలు లేవంటారు. చిన్న చిన్న కాంట్రాక్టర్లకు పైసలు ఉండయి ఇచ్చేతందుకు, కానీ పాపం పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ముల్లెలు మూటలు సరేందుకు పైసలు ఉంటాయి. ఇక్కడ ఏం చేయాలన్న పైసలు ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే మాత్రం కేసీఆర్ అప్పు చేసిపోయిండు, దానికే మిత్తిలైతుంది అని చెప్పేసి చెప్తాడు. కానీ ఢిల్లీకి కానీ లేకపోతే బీహార్కి కానీ లేకపోతే ఏ రాష్ట్రంలో ఎన్నికలైనా ఇక్కడ నుంచి మూటలు పోవడానికి మాత్రం కేసీఆర్ చేసిన అప్పు గుర్తుకు రాదు, కేసీఆర్ అప్పు చేసిండని ముచ్చట యాదికి రాదు. కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు అని అంటే అప్పు చేసి అభివృద్ధి చేసిండ్రు, అప్పు చేసి ఆ రాష్ట్రాన్ని నిలబెట్టిండ్రు. కొత్త రాష్ట్రము, రాష్ట్రం చీకట్లయితుంది, రాష్ట్రం ఆగమైతుంది, దండాల మీద బట్టలు ఎండేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి ఎద్దేవా చేసిన వాళ్ళ ముంగట ఎదిగి చూపెట్టేటట్లు చేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. మీరేం చేస్తున్నారు? పక్క రాష్ట్ర పోలు ఎలా ఎక్కిరిచ్చే పరిస్థితి ఏర్పడ్డది. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పగూలిపోయింది, రియల్ ఎస్టేట్ మొత్తం ఆగమైంది. ఒకనాడు ఇక్కడ ఎకరం అమ్మితే ఏపీలో 100 ఎకరాలు కొనుక్కోవచ్చు అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇలా తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎద్దేవా చేస్తూ ఉన్నారంటే ఎవరు దానికి కారణం? మీరు కాదా? మీ చేతలు కావా? మీరు చేస్తున్న దుబారా ఖర్చు కాదా? మీరు వృధా చేస్తున్న ప్రజాధనము ప్రజలకేమైనా ఖర్చు పెడతా ఉన్నారా? లేదు కదా. గవర్నమెంట్ దవాఖానాలకు పోతే కనీసం మెడిసిన్ దిక్కుంటలేదు, మెడిసిన్ గతుంటలేదు, పారాసెటమాల్ ట్యాబ్లెట్లు కూడా దొరుకుతలేవు కొన్ని కొన్ని జాగాలల్లా. ఇలా వీళ్ళు మొత్తం మీద ప్రజాపాలన కోసమని ఖాళీ అడ్వర్టైజ్మెంట్ల కోసమే ఇగో ఈ కథ. 24 గంటల కరెంటు రోజుకు పొద్దుకు 4-5 సార్లు కరెంటు పోతుంది.
చెప్పిరు కదా, ముందుగానే చెప్పిండ్రు. రైట్, మొత్తం మీద ఇది ప్రజాపాలన విజయోత్సవాల పేరిట ఖాళీ పబ్లిసిటీ కోసమే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది తెలంగాణ కాంగ్రెస్ సర్కార్. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.